నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు గ్రామీణ పోలీస్ స్టేషన్ నూతన సీఐగా బివి మధుసూదన్ రావు ఉద్యోగ బాధ్యతల స్వీకరణ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు గ్రామీణ నూతన సీఐగా బివి మధుసూదన్ రావు గ్రామీణ పోలీస్ స్టేషన్లో తమ కార్యాలయం నందు ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన సీఐ బివి మధుసూదన్ రావు మీడియాతో మాట్లాడుతూ కర్నూలు సీసీహెచ్ నుండి బదిలీపై వచ్చి ఎమ్మిగనూరు గ్రామీణ సీఐగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టానని తెలిపారు. రెండు మండలాల పోలీస్ స్టేషన్ పరిధిలో లా అండ్ ఆర్డర్ సమస్యలపై సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ప్రజలు తమ న్యాయపరమైన సమస్యలు ఉంటే ఏ సమస్యలోనైనా తమ దృష్టికి తీసుకొని వస్తే పరిష్కారం చేస్తామని తెలిపారు సీఐ బివి మధుసూదన్ రావు.
దృష్టికి తీసుకొని వస్తే ఇమ్మీడియట్గా స్పందించి ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్లో రైజ్ కాకుండా చూడడానికి మేము రాత్రి పగలు కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు నేను తెలియజేసుకుంటున్నాను.